పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మేడం సార్ మేడం అంతే జీవీఎంసీ అవినీతి అధికారికి అందరం. ఆమెకు no rules no levels. GVMC ADC నియామకంపై దుమారం. యూడీసీ పీడీకి బాధ్యతలు అప్పగించడంపై అభ్యంతరాలు. మేడం సార్ మేడం అంతే, ఇదో సినిమాలో హీరో డైలాగ్. ఆయన సినిమాలో ఎలా ఉంటాడో ఇక్కడ కూడా జీవీఎంసీలో మాత్రం అలాగే డైలాగ్ సరిపోతుందట. ఆవిడ విశాఖపట్నం మొత్తానికే మేడంలా తయారయ్యారు. అసలు ఆవిడ ఎక్కడికి వెళ్ళినా సరే నో రూల్స్ అట. అసలు లెవెల్ అంటే కూడా సంబంధం లేకుండా అధికారానికి చక్కగా రాచ మర్యాదలు జరుగుతున్నాయట. జీవీఎంసీలోనే కాదు, ఇది వరకు కూడా ఆమె ట్రాక్ రికార్డ్ అంతా కూడా అస్తవ్యస్తంగానే ఉందని, అయినప్పటికీ ఎవరు కూడా ఆమెను ఆపలేమని చెప్తున్నమాట. ముఖ్యంగా జీవీఎంసీలోకి ఇప్పుడు ఆవిడ ఎలా వచ్చేస్తున్నారో అందరికీ తెలిసిందే. అయినా ఎవరూ ఆపలేరట. ఇక ఆవిడతో అక్షరశిల్పం ప్రత్యేకించి ఎలాంటి ఇబ్బందులు లేవు. అయినా సరే కథను రాయడం కేవలం ప్రజా ప్రయోజనార్థం మాత్రమే. ఇక పాయింట్కి వస్తే ఆమె అవినీతి కేసులో నిందితురాలు. 5,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. ఇంకా ఆ కేసు న్యాయస్థానంలో నడుస్తుంది. అయినప్పటికీ ఆమెకు కీలక పోస్టులు వరిస్తున్నాయి. వాస్తవానికి అవినీతి కేసులో ఇరుకున్న వారికి కీలక బాధ్యతలు అప్పగించకూడదన్న ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. కానీ అవేవి ఆమెకు వర్తించడం లేదు. ఉన్నతాధికారులు సైతం పిలిచి మరీ పోస్టులు కట్టబెట్టిస్తున్నారు. ఇప్పుడు ఇదే అంశం జీవీఎంసీలో దుమారం రేపుతుంది. ఒక కార్పొరేట్ జీఏడీ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫిర్యాదు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఆమె మరెవరో కాదు, జీవీఎంసీ ucd PD PM Satyaveni. అలాగే ఆమెకు తాజాగా జీవీఎంసీ అదనపు కమిషనర్ జనరల్ కూడా బాధ్యతలు అప్పచెప్పడం చర్చనీయాంశమవుతుంది. ప్రస్తుతం జీవీఎంసీ ucd పీడీ ఉన్న పిఎం సత్యవేణి 2009లో అవినీతి కేసులో ఇరుక్కున్నారు. ఆమె 2008 జనవరి 10 నుంచి 2009 నవంబర్ 4వ తేదీ వరకు కృష్ణా జిల్లాలో మచిలీపట్నం మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఆ సమయంలో ఆ మున్సిపాలిటీలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న బుద్దాల వెంకటేశ్వరరావు డిప్యూటేషన్పై బందర్కోట హైస్కూల్కు వెళ్లారు. అతను 2009 అక్టోబర్ 7న రాజమండ్రిలో ఉన్న మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ రీజనల్ డైరెక్టర్ ఆఫీస్కి వెళ్ళాడు. ఆ విషయాన్ని పాఠశాల హెడ్ మాస్టర్ టీవీ రఘుకాంత్కు ఫోన్ చేసి చెప్పి లీవు మంజూరు చేయాలని కోరాడు. దీనికి ప్రధానోపాధ్యాయుడు టెలిగ్రామ్ పంపించాలని సూచించారు. వెంకటేశ్వరరావు టెలిగ్రామ్ చేశాడు. అదే రోజున మున్సిపల్ కమిషనర్ సత్యవేణి ఆ స్కూల్లో తనిఖీలు నిర్వహించారు. ఆ సమయంలో వెంకటేశ్వర లేకపోవడంతో అతనికి రిజిస్టర్లో ఆబ్సెంట్ వేయడంతో పాటు సస్పెండ్ చేశారు. దీనిపై జూనియర్ అసిస్టెంట్ వెంకటేశ్వరరావు తన తప్పులేదని, సెలవు విషయాన్ని ముందుగానే సమాచారం ఇచ్చినట్లు ఆర్టీకి వివరించారు.
దీనిపై విచారణకు ఆదేశించారు. అతడిపై సస్పెన్షన్ ఎత్తివేయడానికి కమిషనర్ సత్యవేణి 10,000 లంచం డిమాండ్ చేశారు. దీనికి అతడు అంగీకరించలేదు. అంత మొత్తాన్ని ఇవ్వలేనని చెప్పడంతో 5,000 ఇస్తేనే సస్పెన్షన్ ఎత్తివేస్తానని తెగేసి చెప్పారు. దీంతో అతడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. వారి సూచనల మేరకు వెంకటేశ్వరరావు డబ్బు తీసుకుని కమిషనర్ ఇంటికి వెళ్లాడు. డబ్బు తీసుకుంటున్న సమయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు పట్టుకున్నారు. ఆమెపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ కేసులు ఇంకా పెండింగ్లో ఉంది. ఏసీబీ కేసులు, తీవ్రమైన అవినీతి ఆరోపణలు, విజిలెన్స్ జాబితాలో ఉన్న అధికారులకు కీలక పోస్టులు ఇవ్వకూడదని ప్రభుత్వం ఉత్తర్వులు ఉన్నాయి. కనీసం ఎఫ్ఏసీ ఇన్ఛార్జ్గా కూడా నియమించకూడదు. కానీ ఆమె విషయంలో మాత్రం వాటిని పట్టించుకోలేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. 2016-17 సమయంలో ఆమెకు స్పెషల్ గ్రేడ్ మున్సిపల్ కమిషనర్గా పదోన్నతి విషయాన్ని అప్పటి అధికారులు పక్కన పెట్టారు. ఆ సమయంలో కాకినాడ అడిషనల్ కమిషనర్గా ఉన్నారు. గ్రేడ్ 1 కమిషనర్గా 9 ఏళ్లు సర్వీస్ పూర్తి చేస్తున్నప్పటికీ పదోన్నతి ఇవ్వకపోవడంతో ఆమె కోర్టుకు వెళ్లారు. కోర్టు సూచనల మేరకు మళ్లీ ఆమెను పేరును పరిశీలించారు. ఇప్పటికే సత్యవేణిపై 2 క్రమశిక్షణ కేసులున్నాయి. వాటిలో ఒకటి రుజువు కాలేదు. మరొక కేసులో ఎటువంటి అభియోగాలు మోపలేదని చెప్పి పదోన్నతి కల్పించారు. ప్రస్తుతం ఆమె జీవీఎంసీలో కీలకమైన యూసీడీపీడీగా కొనసాగుతున్నారు. జీవీఎంసీ పరిధిలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు, కార్యక్రమాలన్నీ విభాగం ద్వారానే ప్రజలకు అందుతున్నాయి. అటువంటి కీలకమైన పోస్టింగ్లో విభాగాధిపతిగా నియమించడం పట్ల అప్పట్లో విమర్శలు వినిపించాయి. అంతర్గత పని సర్దుబాటు పేరుతో యూసీడీపీడీ సత్యవేణికి ప్రస్తుతం అంతకుమించి కీలక పోస్టింగ్ ఇవ్వడం జీవీఎంసీలో రచ్చ రాజేస్తుంది. రాజకీయ ఒత్తిళ్లతోనే ఆమెకు ప్రాధాన్యమైన పోస్టులు దక్కుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. జీవీఎంసీ అదనపు కమిషనర్ జనరల్ పోస్టు గత ఏడాది కాలం ఖాళీగా ఉంది. నగరంలో కీలకమైన సదస్సులు, సమావేశాలు, పన్నుల వసూలు, ఇతర వ్యవహారాల పర్యవేక్షణకు ఏడీసీ నియామకం అవసరమని GVMC commissioner Ketan Garg UCD PD సత్యవేణికి ఆ బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆమె కీలకమైన సాధారణ పరిపాలన, UCD, MEPMA museum, PGRS, AP Seva, GSWS education, TIDCO housing, welfare secretary వ్యవహారాలను పర్యవేక్షించనున్నారు. అవినీతి కేసులో అరెస్టైన సత్యవేణికి కీలక పోస్టింగ్ ఇవ్వడంపై జీవీఎంసీలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. జనసేన కార్పొరేటర్ నేరుగా రాష్ట్ర సాధారణ పరిపాలనా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చిన పోస్టింగ్ను రద్దు చేయాలని కోరారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.